నీవు దేవుని నీతిని నెరవేర్చుదువుగాక. నేను Dr. Mani Kumar. ప్రభు పేరట మీ అందరికీ నా శుభాభివందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మన జీవితంలో దేవుని నీతి నెరవేరాలి, మన నీతి కాదు. అయితే మనం చూసినట్లయితే ఏంటి మన నీతి? సాధారణంగా ఈరోజు ప్రస్తుత వాస్తవ సంఘటనలు కానీ వాస్తవ జీవితాలు మనం చూసినట్లయితే ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క మరి ఒక కుటుంబము కానీ, ఒక రాజకీయ వ్యవస్థ కానీ, ఒక దేశం కానీ ఏ విధంగా నడిపింపబడుతుందంటే, గత జీవితంలో తనకు జరిగిన కీడుకి, అదేవిధంగా దుష్టత్వానికి, అదేవిధంగా నష్టానికి కారకులైన వారి మీద ప్రతీకారము తీర్చుకోవడానికే ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి కుటుంబము, ప్రతి ఒక్క వ్యవస్థ కూడా ఈరోజు ఎంతగానో ప్రయత్నిస్తుంది. ప్రతి ఒక్కరూ నీతి ఇదేగా ఉంది. ఎవరు చూసినా కానీ వారి జీవితం దేవుని దీవిస్తున్నారంటే నా గతంలో జరిగిన దాన్ని ప్రతీకారం తీర్చుకోవాలి, ఎక్కడైతే అవమానించబడ్డానో అక్కడే మరలా నేను నిలబడాలి, అక్కడ నేను నిరూపించుకోవాలని తన జీవితాన్ని నెరవేర్చుకుంటున్నాడే తప్ప తను ప్రత్యేకంగా చేయబడ్డాడని, జంతువులకి మనిషికి తేడా ఉందని, వాటికి మనకి వ్యత్యాసం ఉందని గ్రహించలేని స్థితికి ఈరోజు మనిషి వచ్చేసి ఉన్నాడు. జంతువుని చూసినట్లయితే తన ఆకలి తీర్చుకోవడానికి అది ఏదైనా పని చేస్తుంది, అదేవిధంగా రక్షణ కోసం కూడా ఏ పనైనా చేస్తుంది. కానీ మనిషికి మాత్రము వేరు. ఎందుకంటే మనిషికి దేవుని ఆత్మ ఉంది, దేవుడిచ్చిన జ్ఞానము తెలివి ఉంది. ఆకలిని బట్టి అదేవిధంగా రక్షణ కోసం, ప్రతీకారం కోసం మనిషి జీవించకూడదు. కానీ తన తెలివి జ్ఞానాన్ని ఉపయోగించి దేవుని నీతిని నెరవేర్చడానికి దేవుడు మనిషిని చేస్తున్నాడు. ఎప్పుడైతే పగ ప్రతీకారంతో ఒక మనిషి ముందుకు వెళ్తున్నాడో, ఒక వ్యవస్థ ముందుకు వెళ్తుందో, అక్కడ అశాంతే మరి రాజ్యం వెళ్తుంది తప్ప అక్కడ శాంతి కానీ, సమాధానం కానీ, సంతోషం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. ఒక్కసారి మరి రక్తపాతము మొదలైందంటే అది ఆపటము ఎవరి వల్ల కూడా కాదు. అందుకే దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే, నా ప్రియమైన మనుషులారా, మీరు సంతోషంగా, ఆనందంగా, సుఖంగా జీవించాలంటే నా నీతిని మీరు చేయండి. మీ నీతి మిమ్మల్ని పాడు చేస్తారు తప్ప మిమ్మల్ని నిలబడదని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు బైబిల్లో చిన్న మరి సంఘటన మనం చూద్దాం. మీ అందరికీ బాగా తెలుసు, బైబిల్లో ఇజ్రాయేల్ రాజు ఉన్నాడని. ఇజ్రాయేల్ రాజుగా అయిన తర్వాత తనకు తన ముందు తన సేవకుడు రాజుగా అవుతాడేమోనని చెప్పి తనని ఎంత ఎలాగైనా సరే అంతమొందించాలని తను అంటున్నాడు. మనం చూసినట్లయితే ఇరవై నాలుగో అధ్యాయం ఒకటో సమూయేలు ఇరవై నాలుగో అధ్యాయము రెండో వచనం మనం చూసినట్లయితే, సౌలు ఇజ్రాయేలులందరిలో నుండి మూడు వేల మందిని ఏర్పరచుకుని వచ్చి కొండ మేకలకు వాసములకు శిలా పర్వతముల మీద దావీదును అతని జనులను వెదుకుటకై బయలుదేరెను. ఒక రాజుగా ఉండి, ఒక రాజుగా ఉన్న అతను మూడు వేల మందిని తీసుకుని ఒక రాజ్యం మీద దండెత్తున్నట్టుగా ఒక సామాన్యమైన మనిషి తన సేవకుడు అతనితో ఉన్న బృందాన్ని పట్టుకోవడానికి మేకలు వాసములకు శిలాపర్వతం మీదకి వెళ్ళాడంట. ఎందుకు? దావీదుని, తన సేవకుడైన దావీదుని అతని యొక్క బృందాన్ని పట్టుకోవడానికి వెళ్ళి ఉన్నాడు. అయితే మనం చూసినట్లయితే ఆ ప్రాంతంలో దావీదు మరి తిరుగుతుండగా, దాక్కుంటుండగా, ఇజ్రాయెల్ రాజు అయిన సౌలు కూడా వెళ్తుండగా మరి ఏమైందంటే దావీదుకి అవకాశం దొరికింది. ఏం అవకాశం దొరికింది? ఎవరైతే తను చంపబోతున్నాడో, ఏ రాజైతే నన్ను వెతుకుతున్నాడో ఆ రోజు ఆ రాజు తన చేతికి వచ్చాడు. ఏమన్నా చేసే అవకాశం వచ్చింది. ఈ నాలుగో వచనంలో మనం చూసినట్లయితే స్పష్టంగా ఉంటుంది. ఆ దావీదు జనులు, ఇదిగో నీ దృష్టికి ఏది మంచిదో అది నీవు అతనికి చేయనట్లు నీ శత్రువుని నీ చేతికి అప్పగించునని యెహోవా నీతో చెప్పిన దినము వచ్చినని అతనితో అనగా, దావీదు లేచి వచ్చి సౌలునకు తెలియకుండా అతని పై వస్త్రపు చెంగును కోసెను. ఇక్కడ దావీదుకి రాజు చిక్కేశాడు. రాజు చిక్కినప్పుడు ఏం చేస్తున్నాడు? వెళ్ళి తన రాజు యొక్క వస్త్రపు చెంగును మాత్రమే కోశాడు. రాజుని ఏమీ చెయ్యలేదు. ఎందుకు చేయలేదంటే వస్త్రపు చెంగును కోస్తేనే దావీదు యొక్క మనస్సు ఎంతో వేదన చెందింది, మనస్సు నొచ్చిందంట. ఐదో వచనం మనం చూసినట్లయితే దావీదు మనస్సు నొచ్చింది. దేనికి? సౌలును చంపాలన్న ఉద్దేశం కాదు, సౌలు యొక్క వస్త్రపు చెంగుని కట్ చేసినందుకే, మరి కత్తిరించినందుకే తన మనసులో నొచ్చాడు. ఎందుకు నొచ్చుకున్నాడంటే మనం ఆరో వచనంలో చూడొచ్చు, యెహోవా చేత అభిషక్తుడైన నా ప్రభువును చంపను అని తన జనులతో చెప్పెను. ఎందుకంటున్నాడు? ఇతడు నా నన్ను చంపడానికి వచ్చిన ఈ రాజుని అభిషేకించిన వాడు దేవుడు, నా దేవుడు అభిషేకించిన వ్యక్తిని నేను చంపను అని దావీదు దావీదు తన సేవకులతో సెలవిస్తున్నాడు. సేవకులందరూ ఆశ్చర్యపోతున్నారు. అరే, ఏ రాజు అయితే నిన్ను చంపడానికి వచ్చాడో ఆ రాజును చంపకుండా వదిలేసి నువ్వేమంటున్నావు, నేను వదిలేస్తానంటున్నావా? అదేవిధంగా ఇంకొక మాట వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, నువ్వు ఇజ్రాయేల్ కాబోయే రాజు అని దేవుడే చెప్పాడు కదా, మరి ఎందుకు నీ చేతికి ఆ దేవుడు అప్పగిస్తున్నాడు, నువ్వు ఎందుకు చంపట్లేదు అనుకుంటున్నారు. అయితే మనం చూసినట్లయితే ఆ ఆ సంఘటన అయిపోయిన తర్వాత ఈ దావీదుకి, ఈ రాజు సేవకుడైన దావీదుకి ఒక అవకాశం వచ్చింది. ఏ రాజు తనను వెతుకుతున్నాడో చంపుదాం అనుకున్న అతనితో మాట్లాడే అవకాశం వచ్చింది అదే అదే ప్రాంతంలో. అప్పుడు దావీదు అంటున్నాడు, పదో వచనంలో మనం చూసినట్లయితే, ఆలోచించుము, ఈ దినమున యెహోవా నిన్ను ఎలాగూ గుహలో నా చేతికి అప్పగించినో అది నీ కండులారా చూసితివి.
కొందరు నిన్ను చంపుమని నా నాతో చెప్పినని నీవు నేను నీ యందు కనికరించి అతడు యెహోవా చేత అభిషేకము నొందినవాడు కనుక నా ఏలిన వాని చంపనని నేను చెప్పి తిని అంటున్నాడు దావీదు. అంటున్నాడు దావీదు ఏమంటున్నాడంటే, ఓ సౌలు, నన్ను చంపడానికి నువ్వు వచ్చావు, అయితే నేనేం చేశాను? వాళ్ళు నాకు అప్పగించారు నిన్ను, కానీ నిన్ను చంపలేదు. నీ కళ్ళారా నువ్వు చూస్తున్నావు, నేను ఈరోజు నేను నిన్ను చంపలేదు. ఎందుకు చంపలేదు అంటే యెహోవా చేత అభిషేకించబడ్డావు కాబట్టి నేను చంపలేదు. ఒకసారి ఆలోచించుము, నువ్వు నాకు దొరికినా కానీ నేను చంపలేదు అంటున్నాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే పదకొండవ వచనంలో ఇంకొక మాట దావీదు సెలవిస్తున్నాడు. నా తండ్రి, ఈ యొక్క సేవకుడు ఒక అద్భుతమైన మాట అంటున్నాడు తన రాజును చూసి, నా తండ్రి, నా తండ్రి చూడుము, ఇదిగో చూడు, నిన్ను చంపక నీ వస్త్రపు చెంగు మాత్రమే కోసి తిని గనుక నా వల్ల నీకు కీడు ఎంత మాత్రము రాదనియు నాలో తప్పిదము ఎంత మాత్రము లేదనియు నీవు తెలుసుకొనవచ్చును. ఏమంటున్నాడు? ఈరోజు నువ్వు నాకు దొరికినా కానీ నిన్ను చంపలేదు, కాబట్టి నాలో నీ మీద ఎలాంటి దుష్ట అభిప్రాయము లేదని నువ్వు తెలుసుకోవాలి అని సెలవిస్తున్నాడు. అదేవిధంగా పన్నెండవ వచనంలో ఏమని మాట ఏమని చెప్తున్నాడంటే, ఈరోజు యెహోవా నా విషయమై పగ తీర్చును గాని నేను నిన్ను చంపను. ఈరోజు నీతిని మనం గ్రహించాలి. ఇక్కడ మనం చూసినట్లయితే దావీదుకి సౌలు అన్యాయం చేద్దాం అనుకుంటుంటే ఏ వ్యక్తి అయితే తనకు అన్యాయము చేసి చంపేద్దాం అనుకుంటున్నాడే అంటే కను అనుకుంటున్న వ్యక్తి మీదకి దావీదుకి అవకాశం దొరికినా కానీ తను చంపట్లేదు. ఏం చేస్తున్నాడు? అతన్ని చంపకుండా ఈ విషయాన్ని దేవుని చేతికి అప్పచెప్పేస్తున్నాడు. అంటే అర్థం ఏంటి? దేవుని నీతి మాత్రమే ఇక్కడ నెరవేరాలి తప్ప నా నీతి ఇక్కడ నెరవేరకూడదు. అందుకే ఏమంటున్నాడు? యెహోవాయే న్యాయము తీర్చును. ఈరోజు మనం ఇక్కడ గమనించాల్సిన విషయం అంటే, నువ్వు నీ యొక్క విషయాలన్నింటినీ నువ్వు నీ చేతికి తీసుకుంటున్నావా? పగ తీర్చుకోవటము, ప్రతీకారము తీర్చుకోవటము, ఎవరైతే అవమా అవమానించారో వాళ్ళని అవమానించడము, ఎవరికైతే మరి పగ తీర్చుకోవటం, ఇవన్నీ కూడా నీ చేతికి తీసుకుంటున్నావా? కానీ ఈరోజు దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే నీతోటి, నువ్వు నీ చేతికి తీసుకోకు, నా చేతికి అప్పచెప్పు. ఇక్కడ దావీదు చాలా తెలివిగా పనిచేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు అభిషేకించిన వ్యక్తిని నేను చంపకూడదు. దేవుడికి తెలుసు అన్యాయం జరిగింది కాబట్టి ఆయనే పగ తీరుస్తున్నాడు కాబట్టి ప్రభువా ఈ విషయాన్ని మీ చేతికి అప్పచెప్పేస్తున్నానని చెప్పి సౌలు ముందే చెప్తున్నాడు. అప్పుడు ఆ పదకొండు ఇక్కడ మనం చూసినట్లయితే దావీదుతో సౌలు మాట్లాడుతున్నాడు. ఆ రాజు, ఇజ్రాయెల్ రాజు అయినా మరి ఆ సౌలు ఏమని మాట్లాడుతున్నాడంటే అద్భుతమైన మాట ఏమని మనం చూసినట్లయితే, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపగా విడిచినందున ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడివై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసేదు గనుక నీవు నాకంటే నీతిపరుడవు. ఎంత మంచి మాట అంటున్నాడు. ఏమంటున్నాడు? ఈరోజు దేవుడు నన్ను నీ చేతికి అప్పచెప్పేసినా ఓ దావీదు, నా సేవకుడైన దావీదు, నన్ను నీ చేతికి దేవుడు అప్పగింపించేసినా కానీ నువ్వు నన్ను చంపలేదు కదా, నేను నీకు అపకారం చేసినా కానీ నువ్వు నాకు ఉపకారం చేసావు కాబట్టి నాకన్నా నీతిపరుడు నువ్వే అని సౌలు సెలవిస్తున్నాడు. ఈరోజు మనం చూసినట్లయితే దావీదు ఎందుకు నీతిపరుడుగా మారాడు? ఒకవేళ తన నీతిని, మానవ నీతిని, ఈ ప్రభుత్వపు నీతిని, ఈ మనుషుల నీతిని ఒకవేళ నెరవేర్చినట్లయితే అనీతిపరుడుగా మిగిలిపోదుడు. కానీ ఎప్పుడైతే దేవుని నీతి నెరవేరుస్తున్నాడో తన శత్రువు, తన ప్రాణం తీయాలనుకుంటున్న వ్యక్తి ఏమంటున్నాడంటే, నువ్వు నాకన్నా నీతిపరుడు. ఎంత అద్భుతమైన మాట! నువ్వు నాకన్నా అద్భుతమైన, నాకన్నా నీతిపరుడు అని సెలవిస్తూ ఇంకో మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే మనం చూసినట్లయితే పంత పంతొమ్మిదో వచనం మనం చూసినట్లయితే, ఈ దినమున నీవు నాకు చేసిన దాన్ని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేయును గాక. చివరిగా మనం చూసినట్లయితే, నిశ్చయముగా నీవు రాజు వగుదువోనియు ఇజ్రాయేల్ రాజ్యము నీకు స్థిరపరచబడినని నాకు తెలియను. ఎప్పుడైతే దేవుడు నీతిని, దేవుని నీతిని దావీదు చేసి ఉన్నాడో తను ఆ ప్రతీకారము నుంచి బయటపడ్డాడు. ఆ ప్రతీకారము దేవుడి చేతికి వెళ్ళిపోయింది. ఇప్పుడు దావీదు ఎవరైతే తను చంపాలనుకుంటున్నాడో ఆ రాజు దృష్టిలో నీతిపరుడుగా మిగిలి ఉన్నాడు. నా ప్రియమైన దేవుని జనమా, ఈరోజు ఈ సంఘటన బట్టి సౌలు నుంచి అదేవిధంగా దావీదు నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, నువ్వు దేవుని నీతిని నీ జీవితంలో అనుమతిస్తున్నావా? నీ సంఘటనలో, నీ జీవితంలో, నీ యొక్క ప్రా ప్రాముఖ్యమైన అంశంలో దేవుని నీతిని అనుమతిస్తున్నావా, లేకపోతే నీ నీతినే చేస్తున్నావా? అది నువ్వు గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనము మన నీతి మనల్ని ఎప్పటికీ పాడు చేస్తుంది, మనల్ని నాశనము చేస్తుంది. ఎందుకంటే ఈ తరతరములు కూడా ఆగని హింసగా, ప్రతీకార అంశముగా మిగిలిపోతుంది తప్ప ఒక మనిషికి శాంతిని, సంతోషాన్ని, ఆనందాన్ని అయితే ఇవ్వదు. కానీ దావీదు ఇక్కడ ఏం చేస్తాడంటే, దేవుని నీతిని ఎప్పుడైతే నెరవేర్చున్నాడో సౌలు తన హృదయంలో మార్పు చెంది, నేను చేస్తుంది తప్పు అని తనకు తానే గ్రహించున్నాడు. నువ్వు రాజు అయిపోతావు, నిన్ను ఎవ్వరు కూడా ఆపలేరు, నువ్వు నీతిపరుడు అని చెప్పి శత్రువే చెప్తున్నాడు. ఈరోజు అలాంటి జీవితాన్ని మనం జీవించాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు ఏమని సెలవిస్తున్నారంటే, కాబట్టి మొదట ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఇక్కడ మనం చూసినట్లయితే మొట్టమొదటిగా దావీదు దేవుని నీతిని నెరవేర్చడానికి ప్రయత్నించాడు కాబట్టి తనకు కావలసిన అన్ని రాజ్యము, భార్య, సుఖ సౌందర్య సుఖ సుఖ సౌఖ్యాలు, సమస్తము, సమస్త భోగభాగ్యములు అన్నీ కూడా తన వెనకాల వచ్చాయి. ఎందుకంటే దేవుని నీతిని నెరవేర్చడానికి ఇష్టపడ్డాడు కాబట్టి. నువ్వు కూడా దేవుని నీతిని నెరవేర్చడానికి ఇష్టపడినట్లయితే నీకు అపకారము, అదేవిధంగా కీడు, అన్యాయము చేసిన వారికి న్యాయము తీర్చేవాడు దేవుడే. పగ తీర్చుట ఆయన పని. ఎప్పుడైతే దేవునికి నీ పగన అప్పచెప్పావో నువ్వు నీతిమంతుడిగా నిలిచే అవకాశం ఉంటుంది. కానీ నువ్వు పగ తీర్చుకుని నువ్వు ఎలాగన్నా సరే నీకు అన్యాయం చేసిన వాడి ముందే పగ తీర్చుకోవాలని కోరుకుంటే నువ్వు కూడా అనీతిపరుడుగానే మిగిలిపోతావు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ఆ పగ అనేది నా మీదవే, నేను చూస్తాను వాడి పని. ఈరోజు నిన్ను ఎంతమంది బాధ పెట్టినా, ఎంతమంది అవమానించినా, ఎంతమంది కష్టం పెట్టినా, ఎంతమంది నష్టము కలగజేసినా, ఈరోజు వాళ్ళందరినీ కూడా దేవుని చేతికి అప్పచెప్పు. ఎందుకంటే పగ తీర్చుకునేవాడు ఆయన. ఆయన ఉన్నాడు అని నమ్మినట్లయితే, ఆయన నిన్ను చూస్తున్నాడని నమ్మినట్లయితే, ఆయన ఈ ప్రపంచాన్ని చేశాడని నమ్మినట్లయితే, ఆయన ఈ ప్రపంచాన్ని అంతటిని శాసిస్తున్నాడని నమ్మినట్లయితే, ఆయన నిజంగా నీ దేవుడైతే ఈరోజు నీ పగలంతటినీ కూడా నీ ప్రతీకారాన్ని దేవుని చేతికి అప్పచెప్పినట్లయితే నువ్వు నీతిమంతుడిగా మిగులుతావు. నువ్వు నీతిమంతుడిగా మిగలటమే కాదు కానీ దేవుని రాజ్యాన్ని నువ్వు స్వతంత్రించుకోగలవు స్వతంత్రించుకోగలవు. అదేవిధంగా దేవుని శాంతి సమాధానాన్ని కూడా నువ్వు పొందగలవు. ఇప్పుడే ఆ శాంతి సమాధానం నీకు కలుగును గాక. ఎంతమంది అయితే తమ గత జీవితాలను బట్టి బాధపడుతున్నారో, వేదన పడుతున్నారో, ప్రతీకార కాంక్షతో రగిలిపోతున్నారో, ఇప్పుడే దేవునికి మీ పగని అప్పచెప్పండి. ఇప్పుడే మీరు ఆ యొక్క అంశాన్ని దేవుని చేతికి అప్పచెప్పినట్లయితే దేవుడు మీకు శాంతినివ్వడానికి ఇష్టపడుతున్నాడు. అతనిలాగే మీరు కూడా అనీతి పరులు కాకుండా నీతి పరులు అవ్వడానికి దేవుడు ఒక అవకాశం అనుగ్రహిస్తున్నాడు మీకు. అదే నువ్వు నమ్మినట్లయితే ఇప్పుడే నువ్వు ఆ అంశాన్ని దేవుని చేతికి అప్పచెప్పి మనం ప్రశాంతంగా జీవిద్దాం. సమస్తము దేవుడు న్యాయం చేస్తాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూస్తున్న దేవుడు న్యాయం చేసే దేవుడు. నా ప్రియమైన బిడ్డలారా, ఈరోజే దేవుని చేతికి మన గతాన్ని అప్పచెప్దామా? మన భవిష్యత్తుని నీతివంతంగా, ఆనందంగా, సంతోషంగా మార్చుకుందామా? పగలో బ్రతకొద్దు, ప్రగా ప్రతీకారంతో మనం బ్రతకొద్దు, కానీ దేవుని చిత్తానుసారంగా దేవునిలో ఆనందాన్ని, సంతోషాన్ని పొందేవారుగా మనం జీవిద్దాం. దేవుడు ఆ యొక్క నీతిని మీకు అనుగ్రహించును గాక. ఆయన నీతి మీ జీవితంలో నెరవేర్చబడును గాక. ఎంతమంది అయితే ఈ వాక్యం నచ్చింది దయచేసి సబ్స్క్రైబ్ చేసి మరి లైక్ చేయవలసిందిగా కోరుచున్నాను. మీ బంధుమిత్రులు కూడా మరి పంపించాల్సిందిగా వినయపూర్వకంగా వేడుకుంటున్నాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించును గాక. ఆమేన్.